ఒకవేళ అలా ఇచ్చినట్లయితే, అడిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇస్తే కనుక ఇవంతా కూడా విత్డ్రా అయిపోయి గవర్నమెంట్ అంతా కూడా క్లియర్ గా న్యాయం చేసినట్టు అవుతుందంటారా?
కాదు కాదు మేడం, ఇప్పుడు first of all accused victim ఫ్యామిలీకి డబ్బులు ఇవ్వటానికి మన చట్టంలో లేదు. అర్థమైందా? ఇది మర్డర్ అంటే అక్కడ మహిళ ప్రాణం కోల్పోయింది కాబట్టి there is no in our legal framework to an accused giving a money. అది కొన్ని దేశాలలో బ్లడ్ మనీ అని ఉంది, మన దేశంలో లేదు. మన రాజ్యాంగం ప్రకారం మన ఉన్న పీనల్ కోడ్స్లో లేదు. కానీ ఈయనకు తెలిసో తెలియకనో ఇస్తాను అన్నాడు. ఒక 10 లక్షలు నిన్న కూడా చెప్పాడు డీడీ ఇచ్చానని. ఆ డీడీ ఎందుకు ఇచ్చాడు? డైరెక్ట్ అకౌంట్ ఎవరిదని తెలియకుండా ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు చెక్ ఇవ్వచ్చు, కానీ చెక్ మీద పేరు ఉంటుంది. డీడీ అంటే మీ దాంట్లో నుంచి ఎవరి దాంట్లో తీసుకొని ఇచ్చాడు. థర్డ్ పార్టీ ఫోర్త్ పార్టీ నుంచి వచ్చిన డబ్బులు. కాబట్టి వాళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ప్లే చేశారు. నా ప్రయత్నం అంతా మొదటి నుంచి ఈ రోజు దానికా ముందు కూడా, in past, present and future also, having started, my voice will be towards complete justice for that family. రెండోది, ఇప్పుడు ఏదైతే కాంట్రవర్సీస్ నుంచి కుట్ర వైపు వచ్చిందో కాన్స్పిరెన్సీకి, దాన్ని కూడా నేను ఒక తెలంగాణ పౌరునిగా, తెలంగాణలో ఒక ఇంటలెక్చువల్గా బ్రేక్ చేయడానికే ఇది పెట్టాను. ఇక్కడ నేను బీఆర్ఎస్ఆ Congress ఆ, నేను రేవంత్ రెడ్డి గారి మనిషిగా కాదు. Having a high court advocate born in Telangana, being practicing in Telangana High Court, I took this stand. ఈ ప్రభుత్వం కనుక పడిపోతే రేపు వేరే వాళ్ళు ఎవరు వస్తే కనుక ఈ కేసు నీరు గారిపోతుందని గట్టిగా ఈ సమాజాన్ని చెప్తున్నాను మీ ద్వారా.